హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం ఎల్బీ నగర్ ఎల్పిటి మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాము. ఉగాది వచ్చేస్తోంది కదా, మీకోసం అన్ని చీరలు ఆఫర్లో అయితే ఇవ్వబోతున్నారు. అందులో పట్టు చీరలు ఉన్నాయి, ఫ్యాన్సీ బనారసి వెరైటీస్ కూడా ఉన్నాయి, ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి, పెట్టుబడులకి సంబంధించినటువంటి శారీస్ కూడా ఉన్నాయి. అసలు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆఫర్స్ అయితే అంత బాగున్నాయండి. కొన్నింట్లో కాంబో ఆఫర్స్ ఉన్నాయి, కొన్నింట్లో పట్టు చీరలు అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనమాట, అలా కూడా వచ్చేసాయి. తప్పకుండా ఈ offer మీ అందరికీ నచ్చుతుంది. కానీ మూడు రోజులు మాత్రమే ఈ ఆఫర్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. సో నచ్చితే వెంటనే ఆన్లైన్లో అయినా సరే, లేదంటే షాప్కి వచ్చి అయినా సరే ఈ కలెక్షన్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మిగతా డీటెయిల్స్ అన్ని కూడా సార్ అడిగి తెలుసుకుందాం పదండి.
హాయ్ అమ్మా.
Hello sir,
hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ Address వచ్చేసి ఎల్పిటి మార్కెట్లో ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో shop number one thirty seven one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఉంటుందండి. ఫ్రైడే, సాటర్డే, సండే ఈ త్రీ డేస్ మాత్రమే ఈ offer అనేది కంటిన్యూ అవుతుంది. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న మాత్రం షిప్పింగ్ కూడా అడిషనల్గా ఉంటుందండి. అలానే వీడియో అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది బాందినిమా జూట్ వీవింగ్లో వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి చిన్న బార్డర్ వస్తుందండి.
ఇలా సిల్వర్ జరీ బార్డర్ అండి. రెడ్ కి మనకి కాంట్రాస్ట్ లో ఎల్లో కలర్ మ్యాచింగ్ లో బాందిని డిజైన్ ఉందండి, చాలా బాగుంది.
మన చూడండి పళ్ళు,
ఇక్కడ పళ్ళు పార్ట్, బ్లౌజ్,
బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి బాందిని ప్రింట్ వస్తుందండి.
ఇది బ్లౌజ్.
ఇది మనం కాంబో ఆఫర్లో ఇస్తున్నాము. ఇది వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీకి టూ శారీస్ మా.
థౌజండ్ ఫిఫ్టీకి టూ శారీస్ వస్తాయి.
ఈ offer అనేది ఓన్లీ ఈ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. మనకి వీడియో రిలీజ్ అయిన డేట్ నుంచి అంటే ఫ్రైడే, సాటర్డే, సండే ఇది అనేది ఉగాది స్పెషల్ offer ఇస్తున్నాను.
ఓకే,
థౌజండ్ ఫిఫ్టీకి టూ శారీస్ చూడండి. అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీస్ని ఏదైతే ఉందో అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. ఏవైతే కాంబో ఆఫర్స్ ఉన్నాయో ఇది మాత్రం మ్యాండేటరీగా టూ శారీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి.
చూసారు కదా, డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయండి. ఏదైనా అంటే ఏవైనా రెండు డిజైన్స్ తీసుకుంటే సరిపోతుంది, ఈజీగా మనం తీసేసుకోవచ్చు.
నంబర్ ఆఫర్ చూడండి.
థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి టూ శారీస్ వస్తాయి, ఒకటి కాదు రెండు చీరలు.
నేను
బాందినీలోనే ఇంకొక డిజైన్ ఇదైతే. ఫ్యాబ్రిక్స్ కూడా కొంచెం కొంచెం చేంజ్ అవుతాయి. కొన్ని డోలా క్రేప్ లో ఉన్నాయి. ఇలా చూడండి, ఇది మనకి ఫాయిల్ లో వచ్చింది.
ఇలా
ఇక్కడ డోలా క్రేప్ లో వీవింగ్ లో సీక్వెన్స్ వచ్చాయి.
చూడండి, ఇది సెమీ డోలా సిల్క్లోనే ఆ సేమ్ ప్రైస్ మా థౌజండ్ ఫిఫ్టీకి టూ శారీస్.
ఇంకొక మోడల్, ఇది కూడా సేమ్ సార్. ఇట్లా థౌజండ్ ఫిఫ్టీకి టూ శారీస్ offer. చాలా బాగుందండి. మీరు క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ ప్రైస్ అయితే జస్ట్ ఒక త్రీ డేస్ వరకు మాత్రమే ఉంటుంది. అందులోనూ మనకి ఆఫర్స్ ఇచ్చినప్పుడు ఏంటంటే చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోతాయి. మీరు కొంచెం ఫాస్ట్ గా కాంటాక్ట్ అవ్వాలి.
మీ
ఇది కూడా ఇక్కత్ ప్యాటర్న్, వీవింగ్ బార్డర్స్.
నేను అనేది శాంపుల్ మాత్రమే కొన్ని పీసెస్ చూపిస్తున్నాను అండి. సెమీ డోలా సిల్క్ జూట్ ఈ ప్రైస్లో మీరు షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు.
చూడండి అసలు.
ప్రతి వెరైటీ మీద కూడాను మనకు offer అనేది నడుస్తుందండి ఈ త్రీ డేస్ మాత్రమే. చూడండి, ఇవన్నీ కూడా థౌజండ్ ఫిఫ్టీకి టూ శారీస్. ఇవన్నీ కూడా సింగిల్ శారీ వచ్చేసి మనము ఎయిట్ ఫిఫ్టీ వరకు సేల్ చేసిన వెరైటీస్ అండి. చూడండి, పండుగ ఆఫర్లు ఇస్తున్నాము. చూడండి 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 ఇన్ని కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్.
ఇది ఒక వెరైటీ. ఇవి కూడా sir thousand fifty two saris.
thousand ఫిఫ్టీకి టూ Saris.
So అసలు వదులుకోకండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజమ్మ ఇది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. బార్డర్ వచ్చేసి చిన్న జీరో లైన్స్ వస్తుంది. మా టూ సైడ్స్ కూడా సేమ్ ఉంటుంది.
ఇలా అండి బార్డర్ సేమ్, రెండు వైపులా సేమ్ చిన్న బార్డర్, ఇట్లా జరీ లైన్స్ వస్తుంది.
చూడండి, ఇది పళ్ళు పార్ట్. ఇది మనకి బ్లౌజ్ వచ్చేపాటికి చూడండి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, చిన్న ప్రింటెడ్ వస్తుంది మా.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి, single sari,
nine hundred rupees ఒక్క చీర.
ఒక చీర.
అసలు అంటే అన్ని కూడా మనకి ఫ్లోరసెంట్ కలర్స్ అండి. ఇందులో కూడా డిజైన్స్ వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయో,
చూడండి,
పేస్టల్ కలర్స్ అన్ని.
ఈ పెట్టుబడులు కూడా చాలా రిచ్ లుక్ ఉంటాయి అవి.
ఇది ఇంకొక డిజైన్.
చూడండి, ఇది ఒక డిజైన్ ఇది చిన్న బాటమ్ అండి,
అసలు చాలా చిన్న బార్డర్ కదా సార్ ఇది, అసలు చాలా బాగుంది ఇది. ఎంత అన్నారు ఇప్పుడు మీరు price?
only nine hundred madam, nine hundred
Nine hundred rupees అండి. అసలు ఇవి ఎక్సలెంట్ అనిపిస్తున్నాయి, ఎందుకంటే చాలా చిన్న బార్డర్, క్లాత్ ఇది డోలా ఫ్యాబ్రిక్ లాగా వచ్చింది.
ఆ ఫ్యాబ్రిక్.
ఇవి మనకి ఆర్గంజా.
ఇదేమో ఆర్గంజా వస్తుంది.
ఏవైనా నైన్ హండ్రెడ్.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ కాంజీవరం ఇది.
Semi Kanjeevaram
చిన్న కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్. బ్లౌజ్ వచ్చేసి రిచ్ పల్లె వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుందండి. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌసండ్ రూపీస్ మాత్రమే.
thousand rupees.
Thousand rupees మార్కెట్లో వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. ఈ త్రీ డేస్ ఆఫర్లో ఓన్లీ థౌసండ్ రూపీస్ మాత్రమే. చూడండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి ఇవి. క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది, మా లైట్ వెయిట్ కూడా వస్తుంది శారీ. చూడండి, పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి ఇవి. ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి, only thousand rupees.
Okay, next చూద్దాం.
ఇది వచ్చేసి కూర పట్టు మేడం ఇది. చూడండి,
కోరా చూడండి. సో ఎంత మీనా వీవింగ్ ఇచ్చారు, క్రీపర్ డిజైన్ అండి. చిన్న బార్డరే ఉంది, రెండు వైపులా చిన్న బార్డర్. పళ్ళు
గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫే ఉంటుందండి, విత్ బుటా వస్తుంది.
ఓకే, ఇట్లా
చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only seventeen hundred madam, seventeen hundred.
seventeen hundred.
చూడండి, ఈ డిజైన్లో ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ అండి. శారీ కూడాను బ్లౌజ్ అనేది సెల్ఫే ఉంటుంది, కాంట్రాస్ట్ ఉండదండి. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా, only seventeen hundred. Next variety వచ్చేసి ఇది చిన్న సిల్క్ మా. ఇది
చినియా సిల్క్ లో కలర్ ఎంత బాగుందో చూడండి.
బార్డర్ బార్డర్
పింక్ మనకి మంచి డార్క్ మెరూన్ వైన్ కలర్ ఇచ్చారు. పికాక్ స్టైల్ వీవింగ్ బూటాస్ అండి, చాలా చాలా బాగుంది.
బార్డర్ అంతా కూడా గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా, కాంట్రాస్ట్ వచ్చేసి.
ఇది బ్లౌజ్
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా. చూడండి
బెస్ట్ ప్రైస్ లో అండి, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అంట.
చూడండి
టూ ఫైవ్ అట్లా సేల్ చేసేటువంటి చీరలు.
ఇది సేమ్ ఫ్యాబ్రిక్లోనే చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చేసి మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీ వస్తుంది. ఇది కూడా సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
చెప్పాను కదా మంచి ఆఫర్స్, త్రీ డేస్ మాత్రమే. అదొక్కటి చూడండి. అంటే ఇప్పుడు మనకి Friday, Saturday, Sunday, Sunday వరకు ఆఫర్స్ అనేవి ఉంటాయి.
Sunday madam ఎట్టి బస్లోను మళ్ళీ ఈ offer అనేది ఎక్స్టెండ్ చేయడం జరగదండి. ఏది నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి ఈ త్రీ డేస్లో.
ఓకే,
ఇది నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది బనారస్ ఫ్యాన్సీ మా. చిన్న కంచి బార్డర్ వచ్చేసి మనకి బార్డర్లో కూడాను సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
బోర్డర్ విత్ సీక్వెన్స్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి బూటా స్టైల్ డిఫరెంట్ గా ఉందండి. సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, అండ్ గ్రాండ్ గా కూడా ఉంది.
చాలా సాఫ్ట్. పళ్ళు, బ్లౌజ్,
ఒకసారి పళ్ళు, బ్లౌజ్ ఒకసారి చూడండి. ఇదండి బ్లౌజ్. హ్యాండ్ పర్పస్ అయితే ఈ విధంగా వచ్చింది.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ మా. వీటిలో కూడా Only eighteen hundred.
Eighteen hundred.
ఇంకొక ఫోర్ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, ఇది ఒక డిజైన్. చూడండి, ఇది ఒక డిజైన్ వస్తుందండి. వీటిలో కూడా ఒక త్రీ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఓకే, చూసారు కదా ఇట్లా.
ఈ వెరైటీ వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ మా.
ఓకే, ప్యూర్ డోలా సిల్క్ లో మంచి offer శారీస్ అండి.
చూడండి
మొత్తం చెక్స్ వచ్చాయి అండ్ క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అన్నమాట. ఒకసారి చీరలు చూద్దాం, ఆఫర్స్ ఏంటో తెలుసుకుందాం.
చూడండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి, buy one get one free.
Okay,
వీటిలో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. చూడండి,
three thousand five hundred rupees అండి.
five hundred.
ఏవైనా రెండు చీరలు తీసేసుకోవచ్చు.
చూడండి,
సూపర్ ట్రెండీ వెరైటీస్. దీనికి ఇది బ్లౌజ్,
ఇవన్నీ కూడా ప్యూర్ డోలా సిల్కే. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ వచ్చాయి. చూడండి, ఈ కలర్కి వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. చూడండి చూడండి ఇది మనకి టెజల్స్ ఉంటుంది.
ఇది బాగుంది, స్ట్రైట్ జరీ లైన్స్ వచ్చాయి.
చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటాయండి శారీస్ అన్ని కూడా ఇవి.
ఇక ఆన్లైన్ లో అయినా కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ చార్జెస్ అడిషనల్ గా ఉంటాయి.
అడిషనల్. చూడండి, ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్ ఇది. చూడండి,
ఇది ఇంకా లైట్ డ్యూయల్ షేడ్ వచ్చింది,
డ్యూయల్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుందమ్మా.
గ్రీన్.
గ్రీన్, గ్రీన్కి మనకి మంచి డార్క్ పింక్ వచ్చింది. బుటాతో పాటు మనకి సీక్వెన్స్ వర్క్ కూడా ఉందండి. ప్రతి శారీ కూడా టెజల్ అనేది ఉంటుంది. ఇది గమనించినట్లయితే చూడండి, దీని బ్లౌజ్ ఇది. చూడండి,
ఇలా ఇదైతే నేవీ బ్లూ కలర్. ఇట్లా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి.
చెక్స్ ఉంది.
Three thousand five hundred rupees కి ఏవైనా రెండు చీరలు తీసేసుకోవచ్చు. ఈ కలర్ అయితే ఇంకా బాగుంది.
చూడండి
మీరు ఆన్లైన్ లో అయినా తీసుకోవచ్చు, లేదంటే తెలుసు కదా Shri Mahalakshmi silks shop L B Nagar L P T market లో
చూడండి, purple షేడ్కి మనకి లెమన్ ఎల్లో వస్తుంది ఇది. చూడండి
డైరెక్ట్ గా షాప్కి వస్తే ఇంకా మంచిది.
చూడండి చూడండి
కొన్ని డ్యూయల్ షేడ్ లో వచ్చాయి.
చూడండి బ్లౌజ్
బ్లౌజ్ అయితే ప్రతిదానికి బాగుంది.
చూడండి
ఇది బాగుంది, లెహరియా ప్యాటర్న్ వీవింగ్ బార్డర్ అన్నమాట.
చూడండి, మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది ఇది.
ఇది బాటిల్ గ్రీన్ లెహరియాలోనే వీవింగ్ బార్డర్
చూడండి చూడండి, ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి buy one get one free అండి, టూ శారీస్.
దీంట్లో ఇలా అన్నమాట.
ఇది వచ్చేసి ఇది బనారస్ పట్టులో ఇది.
నెక్స్ట్ చూద్దాం ఇంకా
చూడండి,
బనారస్ పట్టులో.
చిన్న బార్డర్ వచ్చేసి మనకి స్కర్ట్ బార్డర్ కూడా ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి యాంటిక్ జరీతో లైన్స్ ఉంటుందండి.
ఓకే చూడండి బార్డర్ ఈ విధంగా, అంటే టూ టైప్స్ ఇచ్చారు, కింద వైపున పైన కాంట్రాస్ట్ pink.
చూడండి, సింగిల్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ వచ్చేసి గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. చూడండి, క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. ఇది మార్కెట్లో ట్రెండీ వెరైటీ. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand six fifty madam.
Two thousand six fifty.
చూడండి, అన్నీ కూడా ఫోర్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్న వెరైటీ అండి మార్కెట్లో. ఈ త్రీ డేస్ ఆఫర్లో only two thousand six fifty. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఇది ఒక డిజైన్ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది ఇది. చూడండి, చూడండి, ఇది ఒక డిజైన్. చూడండి, ఇలా మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. అన్ని వెరైటీస్ మీద కూడా మనకి offer అనేది నడుస్తుంది. చూడండి, ఒక పైథాన్ డిజైన్, కలంకారీ. చూడండి, సారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇది సీక్వెన్స్ వర్క్ ఉంటుందండి. చూడండి, ఇలా ఇన్ని కలర్ కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. Only two thousand six fifty.
ఇప్పుడైతే పట్టు చీరలు చూద్దామండి.
చూడండి, ఇది వచ్చేసి సెమీ టిష్యూ పట్టు మేడం.
ఇందులో కూడా ఆఫర్స్ ఉన్నాయని చెప్పాం కదా.
ఇది
సెమీ టిష్యూ పట్టులో
మనకి మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనా వర్క్ తో బ్రోకెట్ డిజైన్ అండి. సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
ఇట్లా రెండు లైట్ వెయిట్ ఉంటుందండి.
చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా.
బ్లౌజ్ ఇలా,
చూడండి, మీరు గమనించినట్లయితే శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది, గ్యాప్ అనేది ఉండదు.
చీర మొత్తం
చూడండి,
ఇలా చాలా గ్రాండ్ గా ఉందండి.
చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
సాఫ్ట్ కూడా ఉంది.
దీని ప్రైస్ వచ్చేసి only two thousand five hundred. అన్నీ కూడా మీడియం బార్డర్లో వచ్చింది ఇది. ఇది ఒక డిజైన్. ఈ offer అనేది ఈ త్రీ డేస్ మాత్రమే ఉంటుందండి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి టిష్యూ పట్టుమా.
నెక్స్ట్ చూద్దాం.
ఇది
ఇంకొక వెరైటీ అండి. ఇది బార్డర్ అంటే బిగ్ బార్డర్ ఇస్తూ టూ డిజైన్స్ అన్నమాట. బార్డర్ లో కూడా ఈ విధంగా మిడిల్ పార్ట్ కూడా చూడండి, సిల్వర్ జరీ ఇచ్చేసి మళ్ళీ బూటాస్ ఇచ్చారు.
బుట్ట పై బార్డర్ అనేది కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ మా.
ఎయిటీన్ హండ్రెడ్
ఎయిటీన్ హండ్రెడ్. దీంట్లో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. కొన్ని మాత్రం నేను శాంపుల్ చూపిస్తున్నాను. మీరు షాప్ విజిట్ చేశారంటే క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకొని మీరు పర్చేజ్ అనేది చేసుకోవచ్చండి. దీంట్లో ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
ఇలా
ఇది వచ్చేసి ధర్మవరం టిష్యూ పట్టుమా. ఇది చూడండి, మనకి లెంత్ బార్డర్ వచ్చేసి చూడండి
ధర్మవరం టిష్యూ. అసలు చూడండి ఎంత బాగుందో, పెద్ద బార్డర్ అండి. క్లాత్ ఇంకా సాఫ్ట్ ఉంది, అది బాగుంది. ఇంకా డిజైన్ కూడా అక్కడక్కడ బూటీస్ వస్తూ యాంటిక్ వీవింగ్ కదా, చాలా బాగా కనబడుతుంది.
చూడండి రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి.
ఇది
వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్. చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటాయండి శారీస్ అన్ని కూడాను. ఈ పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి ఇవి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఇది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్ పర్చేజ్ చేసుకోండి.
ఈ offer అనేది ఈ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. Friday, Saturday, Sunday Ugadi offer అండి. ఇన్ని కూడా మంచి
ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఆఫ్ వైట్ కానీ లేదంటే కొంచెం డార్క్ షేడ్స్ కావాలన్నా ఉన్నాయి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. Only fifteen hundred.
Just fifteen హండ్రెడ్లో ఎంత మంచి చీరలు. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కూడా ధర్మవరం టిష్యూ పట్టులో పైతాన్ డిజైన్ మా ఇది చూడండి.
ఓకే, ధర్మవరం టిష్యూ పట్టు అండి. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చి ఆ వీవింగ్ లో ఆ నీట్నెస్ అంతా కూడా బాగా కనబడుతుంది.
ఫ్లవర్స్
బార్డర్స్ లో కాపర్ జరీ యూజ్ చేస్తారు.
కాపర్ చూడండి, మనకి గ్రాండ్ పళ్ళు ఉంది.
అలాగే ఇటువైపు అంతా కూడా మనకి పళ్ళు,
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా.
బ్లౌజ్ గ్రాండ్ గా వచ్చింది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only three thousand three hundred అండి.
సో ఇవి offer లో అండి. ఇప్పుడు ఇంతకు ముందు ఎక్కువ ప్రైస్ ఉండింది, మీరు పాత వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది.
ఆఫర్లో ఫోర్ థౌజండ్ సేల్ చేసిన వెరైటీ అమ్మా ఇది.
అయితే ఇప్పుడు three thousand three hundred rupees. ఇక ఈ offer అనేది ఈ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. అంటే ఫ్రైడే, సాటర్డే అండ్ సండే, ఈ మూడు రోజుల్లో మీరు మీకు నచ్చిన చీరని ఈ offer ప్రైస్లో తీసేసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ మండే వచ్చేసి ఈ ప్రైస్ కావాలంటే అయితే ఇవ్వరు. సో సండే వరకు మాత్రమే, మూడు రోజులు మాత్రమే offer. సో చక్కగా షాప్కి వచ్చేయండి. షాప్ అయితే ఎల్బీ నగర్ ఎల్పిటి మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, శ్రీ మహాలక్ష్మి సిల్క్స్. లేదు కుదరలేదు అంటే చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి.
చూడండి, ఇన్ని డిజైన్స్ ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. Only three thousand three hundred.
Okay, so ఇలా అన్నమాట. శారీస్ అన్ని చూసారు కదా, మనకి మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, ఆఫీస్ వేర్ శారీస్ ఉన్నాయి, పెట్టుబడులకి సంబంధించినటువంటి శారీస్ ఉన్నాయి. కాంబో ఆఫర్లో కూడా ఎన్ని వెరైటీస్ చూపించారు. అవే కాకుండా షాప్కి వస్తే ఇంకా చాలా వెరైటీస్ చూసుకోవడానికి అయితే ఉంటుంది. ఆ, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, త్రీ డేస్ మాత్రమే అండి ఈ ఆఫర్స్ అనేవి. మీకు నచ్చింది పట్టు అయినా ఫ్యాన్సీ అయినా ఏదైనా కొనొచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.